Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. అనుదిన మన్నా అనేటువంటి యొక్క ప్రోగ్రాంనకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈ వాక్యం ద్వారా మీరు ఎంతగానో బలపరచబడుతున్నారని నేను నమ్ముచున్నాను. ఈ వాక్యము మిమ్మల్ని ఆదరిస్తే, ఆశీర్వాదకరమైనటువంటి రీతిగా మిమ్మల్ని నడిపిస్తే అనేక మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల ఈ వాక్యము కొంతమందికి తెలియని వారి దగ్గరికి వెళ్తుంది. వారు కూడా దేవుని యొక్క మాటలు వింటారు, దేవుని చేత ఆనందించబడతారు. నేటి ధ్యానాంశము 115వ కీర్తన 12వ వచనము. యెహోవా మమ్మును మర్చిపోలేదు, ఆయన మమ్మును ఆశీర్వదించును. చూడండి, కీర్తనకారుడు చక్కటి మాట చెప్తున్నాడు, దేవుడు మమ్మల్ని మర్చిపోలేదు. కాబట్టి ఈ రోజున చాలా మంది మనల్ని మర్చిపోతా ఉంటారు. మన కుటుంబీకులే మనల్ని మర్చిపోతా ఉంటారు. ఏమండి, కొంతమంది తల్లిదండ్రులను పిల్లలు మర్చిపోతున్నారు. నవమాసాలు మోసి తల్లిదండ్రులు కని పెంచితే ఈ రోజున స్థితి వచ్చాక, మంచి స్థాయిలో ఉన్నాక, చక్కటి జాబులు చేస్తున్న పిల్లలు తల్లిదండ్రులను వదిలిపెట్టి నిర్దాక్షిణ్యంగా ఆ అప్పుల్లో విడిచిపెట్టి, అనారోగ్యాల్లో వారిని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఈ రోజున రక్త సంబంధికులు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు మర్చిపోయి. ఈ రోజున స్నేహితులు మర్చిపోయి వెళ్ళిపోతున్నారు, విడిచిపెడుతున్నారు. ఈ రోజున ఆ సాక్ష్యాలు చెప్పినటువంటి వాళ్ళే, నడుములోతు నీళ్ళలో సాక్ష్యం చెప్పినటువంటి వాళ్ళు, బాప్తిసం తీసుకున్నప్పుడు సాక్షులుగా నిలబడతామని సాక్ష్యం ఇచ్చిన వాళ్ళు, అలాగే వివాహ దినాలలో సాక్ష్యాలు చెప్పినటువంటి వాళ్ళు, వారి వారి కుటుంబాలను, సంఘాలను, వారి యొక్క బంధువులను విడిచిపెట్టి, సంఘాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయే వాళ్ళు, మర్చిపోయే వాళ్ళు చాలా మంది కనబడుతున్నారు. కానీ దేవుడు ఇక్కడ చక్కటి మాట తన భక్తుల ద్వారా చెప్తున్నాడు. ఏంటో తెలుసా? ఈ కీర్తనకారులు చెప్తున్నారు, దేవుడు మమ్మల్ని మర్చిపోలేదు. ఈ రోజున మనుషులు మమ్మల్ని మర్చిపోయినా, నాయకులు మమ్మల్ని మర్చిపోయినా, గొప్పవారు మమ్మల్ని మర్చిపోయినా, ఆయన మమ్మల్ని మర్చిపోలేదు అని చెప్పని అంటున్నాడు. బైబిల్ గ్రంథంలో మీరు చూసినట్లయితే ప్రియులారా, మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయం 11వ వచనంలో షిలోహులోని దేవాలయమునకు హన్నా అలాగే తన భర్తతో పాటుగా వెళ్ళిపోయి ఆమె ఉపవాసం ఉండి కన్నీరు కార్చి ప్రార్థన చేస్తుంది. అక్కడ సైన్యములకు అధిపతి యెహోవా, నీ సేవకురాలనైన నన్ను కృపతో జ్ఞాపకం చేసుకోయ్యా, నీ సేవకురాలనైన నన్ను మరొక జ్ఞాపకం చేసుకోయ్యా, నాకు కలిగిన శ్రమను చూడయ్యా, నాకు ఒక చక్కటి బిడ్డను అనుగ్రహిస్తే నా గొడ్రాలితనాన్ని నేను నాయన తీసివేసుకుంటాను, ఆ బిడ్డ పాలు విడిచిన దినమున నీ సేవకే సమర్పిస్తాను, ఈ మందిరంలో వదిలిపెడతానయ్యా అని చెప్పి దేవుని పాదాలు పట్టుకొని బ్రతిమలాడుతుంది ప్రియులారా. ఆమె చేసే ప్రార్థనలో 1వ అధ్యాయం 11వ వచనంలో ఒక చక్కటి మాట ఉండింది, నీ సేవకురాలైన నన్ను మరువక జ్ఞాపకం చేసుకోయ్యా అని చెప్పి అనేది. చూడండి, నన్ను మర్చిపోవద్దు ప్రభువా, నువ్వు నన్ను మర్చిపోతే ఈ లోకములో నా తండ్రి నేను బ్రతకలేనయ్యా, నువ్వు నన్ను మర్చిపోతే నా జీవితం కొనసాగించలేనయ్యా, నువ్వు నన్ను మర్చిపోతే నేను మనిషిగా మనిషిగా ఈ లోకంలో జీవించలేనయ్యా. ఇదిగో నా తండ్రి, నువ్వు నన్ను మరువక జ్ఞాపకం చేసుకో నా ప్రభువా, నా నిందను తొలగించయ్యా, నా పరిస్థితిని మార్చయ్యా, నా జీవితాన్ని బాగు చేయ అని చెప్పి ప్రార్థన చేసి తన అన్నపానములన్నింటినీ ముగించుకుని ఆమె ఇంటికి వెళ్ళిన తర్వాత దేవుడు ఆ సంవత్సరంలో తన గర్భమును తెరిచాడు.
చక్కనైన బిడ్డను సమూయేలు ప్రవక్తను దేవుడు ఆమెకు అనుగ్రహించాడు. ఆ రోజున ఆమె నుంచొని సాక్ష్యం చెప్తుంది ఏంటో తెలుసా? నేను ఆరాధించుచున్న దేవుడు నా జీవితంలో అద్భుతాలు చేశాడని చెప్పానని. సమూయేలు పాలు విడిచిన దినమున ఆమె ఆ బిడ్డని తీసుకుని వచ్చి అదే షిలోహులోని మందిరములో ఏలీ సమాజములో ఆయనను వదిలిపెట్టి దేవుణ్ణి స్తుతిస్తుంది, ఘనపరుస్తుంది. ప్రియులారా, నా దేవుడు నన్ను మర్చిపోలేదు. మనుషులు మర్చిపోయినా మనల్ని మర్చిపోయేవాడు కాదండి ఆయన. మన డబ్బు మనల్ని మర్చిపోయినా మనల్ని ఆయన మర్చిపోడండి. మన ఘనత, మన యొక్క పేరు ప్రఖ్యాతులు, ఆఖరికి నీ బలము కూడా నిన్ను విడిచిపెట్టినా కూడా దేవుడు నిన్ను విడిచిపెట్టడు, దేవుడు నిన్ను మర్చిపోడండి. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో ఫరో దగ్గర ఉన్నప్పుడు దేవుడు వారిని మర్చిపోలేదు. వారు అరణ్య యాత్రలో ఉన్నప్పుడు దేవుడు వారిని మర్చిపోలేదు. వారు నదుల్లో సముద్రాలలో వారు వెళ్తున్నప్పుడు దేవుడు వారిని మర్చిపోలేదు. వారు ఎడారులో వెళ్తున్నప్పుడు దేవుడు వారిని మర్చిపోలేదు. వారిని దేవుడు ఏ విషయంలో తక్కువ చేయకుండా కనాను ప్రాంతం వచ్చేంత వరకు కూడా ఆయన మర్చిపోకుండా ఇప్పటి వరకు మరువక జ్ఞాపకం చేసుకుంటూ వారిని వర్ధిల్ల చేసుకుంటూ వస్తున్న దేవుడు ప్రియులారా. అందుకే యెషయా భక్తుడు ఒక చక్కటి మాట అంటాడు, స్త్రీ తన గర్భమును పుట్టిన చంటి పిల్లనైనా మరుచునా, వారైనా మరుచుదురేమో కానీ నేను నిన్ను మరువను అని చెప్పనంటున్నాడు. ఈ రోజున పెద్దవాళ్ళైనా మర్చిపోతారేమో, ఒకవేళ బంధువులైనా మర్చిపోతారేమో, రక్త సంబంధికులైనా మర్చిపోతారేమో, కానీ నేను నిన్ను మరువను అని చెప్పనంటున్నాడు. నేను నిన్ను మరువను, నేను నిన్ను మర్చిపోను, నేను నిన్ను విడిచిపెట్టను అని చెప్పనంటున్నాడు. మరువని దేవుడు, విడిచిపెట్టని దేవుడు, అద్భుత కార్యాలు చేసే దేవుడు మనల్ని మరువక మన జీవితంలో అద్భుత కార్యాలు చేసి విడువకుండా నడిపించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడు యేసయ్య, ఈ వాక్యమును నాయన ఇక్కడున్న వారికి అందించి ఉండగా ఈ వాక్యమును విన్న ప్రతి ఒక్కరి జీవితంలో కూడా నా తండ్రి మరువబడిన పరిస్థితుల్లో ఒకవేళ ఉన్నారేమో నాయన, ఇదిగో నా తండ్రి ఇశ్రాయేలు ప్రజలు చెప్పినట్లుగా ఆయన మమ్మల్ని మర్చిపోలేదు, ఆయన ఇశ్రాయేలీయులను మర్చిపోలేదు, ఆయన అహరోను వంశస్థులను మర్చిపోలేదు, ఆయన పిన్నలనేమి తన యందు భయభక్తులు గల వారిని అందరినీ పెద్దలనేమి ఆయన మర్చిపోలేదు అన్నట్లుగా ఆశీర్వదించును అన్నట్లుగా యేసయ్యా, ఇదిగో నా తండ్రి విడువబడిన పరిస్థితుల్లో మరవబడిన పరిస్థితుల్లో ఎంతమంది అయితే ఉన్నారో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తుండగా వారి జీవితంలో అద్భుత కార్యాలు చేసి అయా మనుషులు మర్చిపోయినా మీరు మరువక జ్ఞాపకం చేసుకొని నీ నూతనమైన క్రియల చేత నా తండ్రి వారిని తృప్తిపరచమని యేసు నామంలో ఈ రోజంతయు తోడుగుండి నడిపించమని ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord. దేవుడు రేపటి వరకు మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్.